Hi hello guys, welcome to my channel Srinumouniofficial. మా అక్క వాళ్ళ పాపది మెచ్యూర్ function అనమాట. జస్ట్ నార్మల్గా సింపుల్గా ఇంట్లో అయితే మేము చేసేసుకున్నాం. ఈ డే నేను ఏం చేశానా అనేది మీకు వీడియో తీసి మొత్తం పెట్టానమాట, చూసేయండి. మా చిన్న దొడ్డ తను, తర్వాత మా పెద్ద దొడ్డను కూడా చూపిస్తాను మీకు. మా అత్తయ్య తను, మా బావ. మనం చేసుకునే ఫంక్షన్లో ఫ్యామిలీ అందరితో కలిసి మీట్ అయితే చాలా బాగుంటుంది. మా పెద్ద దొడ్డ తను. మా ఇంట్లోని పిల్లలైతే ఫుల్గా డ్యాన్సెస్ వేసేసారు. సరదా సరదాగా ఉంటుంది. ఫ్యామిలీ function అంటేనే చెప్పవసరం లేదు, అందరం కలిసి మీట్ అవుతాం. చాలా దూరం నుంచి కూడా అందరూ వస్తారు. మా అక్క సిస్టర్స్, మేము మొత్తమే మా సిస్టర్స్ బ్రదర్స్ నెక్స్ట్ అందరం కలిసి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ డే మొత్తం. మా అక్క తను వాళ్ళ పాపే మెచ్యూర్ అయింది. మా అత్తయ్య, మా వదిన వాళ్ళ మమ్మీ తను, వాళ్ళ పాప డ్యాన్స్ వేస్తుంది. గ్యాంగ్, పిల్లల గ్యాంగ్. తను మా సిస్టర్. చెప్పాను కదా మాది సిస్టర్స్ అని, మేము ఎక్కువ అని. మా పెద్దనాన్న. ఇప్పుడు మెచ్యూర్ అయింది కూడా వాళ్ళ మనవరాలదే. మా మావయ్య, మా బావ, మా అత్తయ్య. ఇంకా రచ్చ రంబోలా అయిపోయింది. ఫుల్గా డ్యాన్సులు అంటే డ్యాన్సులు, మొత్తం function అంతా అయిపోయింది. భోజనాలు అయిపోయి జస్ట్ నార్మల్గా సింపుల్గా చేసుకున్నాం ఇంట్లో. కానీ మా ఆడవిడి చూసుకోండి, అందరం కలిసి సిస్టర్స్ మొత్తం కలిసి మేము డ్యాన్స్ వేసాము. బుర్ర పాడైపోయింది మాకైతే. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ డే మొత్తం. డ్యాన్సెస్ వేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు అందరం కూడా వేసాం. నాకు ఎంత అయితే వీలైనంత వరకు నేను తీసాను వీడియో అయితే. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇలానే సపోర్ట్ చేయండి. చాలామంది ఇంకా చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మీరు చూసిన వీడియో ప్రతి వీడియో కూడా నాకు కమెంట్స్ కూడా చేయండి. ఇంకా ఏమైనా చేయాలి, బాగుంది, ఇంకా నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా, అందుకోసం. ఈవినింగ్ అంతా function అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా పాపకి రెడీ చేసి ఫోటోషూట్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి బీచ్కి, తెన్నేటి పార్క్ మాకు కొంచెం దగ్గర కాబట్టి మేము అక్కడ వెళ్ళాము. అంతే, ఆ డే అంతా నేను ఏం చేసాము అనేది నేను తీసేసాను. నా వీడియో కనుక మీకు లాస్ట్ వరకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.